పేద ప్రజల అభ్యున్నతి కోసమే సినీ రంగాన్ని వదిలిపెట్టి రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోపే అధికారంలోకి వచ్చిన ఘనత నందమూరి తారక రామారావుదేనని టీడీపీ మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇల్లెందుల రమేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని టీడీపీ మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇల్లెందుల రమేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించింది పేద ప్రజల అభ్యున్నతి కోసమని, 20 సంవత్సరాలు పార్టీ అధికారంలో లేకున్నా పార్టీ కార్యకర్తలు ఇంకా పార్టీని నమ్ముకుని ఉన్నారంటే పార్టీలో అంత గుర్తింపు ఉందని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహము గతంలో ఇక్కడనే ఈ ప్లేస్లో పెట్టడం జరిగింది. అది అనివార్య కారణాల వల్ల తెలంగాణ ఉద్యమంలో దాన్ని తొలగించడం జరిగింది, అటుపెట్టడం జరిగింది. ఆ కళ ఈరోజు నెరవేరింది. ఈరోజు కొత్త విగ్రహాన్ని స్థాపించి ఆవిష్కరించడం జరిగింది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో పార్టీ పెట్టి అధికారంలో వచ్చిన పార్టీ భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూడలేక సినీ రంగం నుంచి రాజకీయ రంగంలో ప్రవేశించి ఆయన కాలంలోనే పార్టీ స్థాపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయన ఆశయము, సిద్ధాంతాలు ఏంటంటే బీద ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం జరిగింది.